హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఎప్పుడో ఒకసారి ప్రతి ఇండ్లలో ఒకటో రెండు ఇడ్లీలు మిగిలిపోతూ ఉంటాయి. అప్పుడు చక్కగా హెల్దీ అయిన ఇట్లా రెసిపీ చేసుకోండి, చాలా బాగుంటుంది. అది కూడా ఐదు నిమిషాలలో అయిపోతుంది. ఈ విధంగా తీసుకొని చిన్న చిన్న పీసెస్కి విధంగా కట్ చేసుకోవాలి. ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. కొంచెం చిన్న పీసెస్ అయితే పిల్లలకు కూడా తినడానికైనా బాగా కనిపిస్తాయి. ఈ విధంగా మొత్తం కట్ చేసుకోవాలి. ఇది పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ నిండా బటర్ యాడ్ చేసేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ అయినా తీసుకోవచ్చు, వన్ టీ స్పూన్ నిండా అయినా తీసుకోవచ్చు. అది మొత్తం మెల్ట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసేసుకోవాలి. జీలకర్ర కొంచెం చిట్పట్లు ఆడిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న beetroot తురుము అందులో యాడ్ చేసేసుకోవాలి. ఒకటి తీసుకున్నాను. carrot కూడా అందులో యాడ్ చేసేసుకోవాలి. రెండు నుంచి మూడు వరకు తీసుకున్నాను, అది కూడా అందులో యాడ్ చేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. బటర్లో అయినా చేసుకోవచ్చు, ఆయిల్ అయినా చేసుకోవచ్చు. కొంచెం బటర్ అయితే కొంచెం టేస్టీగా ఉంటుంది. ఉప్పు రుచికి తగినంత వేసేసుకోవాలి, తొందరగా మగ్గుతాయి కూడా. చిటికెడు పసుపు వేసేసుకొని మళ్ళీ ఇంకోసారి కలిపేసుకొని మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు సిమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న idli పీసెస్ అందులో యాడ్ చేసేసుకొని కారం రుచికి తగినంత వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకొని ఒక రెండు నిమిషాల నుంచి మూడు నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని కారం పచ్చివాసన అంతా పోయే వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా టూ త్రీ మినిట్స్ అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేయడమే.
ఎంతో టేస్ట్ అయిన ఎమ్మి ఎమ్మి అయిన స్నాక్ రెసిపీ రెడీ అయిపోయింది ఇడ్లీలతోని. మళ్ళీ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం తప్పకుండా మర్చిపోవద్దు. ఫస్ట్ టైం వీడియో చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి ఈజీ హెల్దీ రెసిపీస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.